శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు సౌందర్యలహరిలో మనం ఇరవై నాలుగో శ్లోకానికి వచ్చేసాం. ఇరవై నాలుగో శ్లోకం. జగత్సుతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్ ఏతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వ సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. జగత్సుతే ధాతా హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్ ఏతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వ సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. ఇరవై నాలుగో శ్లోకానికి వచ్చేసరికి భగవత్పాదులు మనకి విశ్వంలో ఉండే అమ్మవారి యొక్క కృత్యములు ఎలా ఉంటాయి అనే విషయాన్ని మన ముందు ఆవిష్కరిస్తున్నారు. పంచకృత్య పరాయణ, మనకి ఇది లలితా సహస్రం వస్తుంది. ఆ పదానికి వ్యాఖ్యానము ఈ శ్లోకం. అంతేకాకుండా సృష్టికర్త్రి బ్రహ్మరూపా గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూపా తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహదా పంచకృత్యపరాయణ. ఈ శ్లోకాలకు కూడా వ్యాఖ్యానమే ఈ శ్లోకం. అంటే లలితా సహస్రం ఉండే విషయాన్ని మనకు విపులంగా చెప్తున్నారు భగవత్పాదులు. అంటే అమ్మవారు అయ్యవారు పెట్టుకున్న పనులు విశ్వంలో ఐదు పనులే. పంచకృత్యములు అంటే ఐదు పనులు. ఏం పనులు పెట్టుకున్నారు వాళ్ళు? సృష్టి, స్థితి, సంహారం, తిరోధానం, అనుగ్రహం అనే ఐదు పనులు పెట్టుకున్నారు వాళ్ళు.
ఈ ఐదు పనులు ఎలా నిర్వహిస్తున్నారు అనే విషయాన్ని మనకి శ్లోకంలో చెప్తున్నారు. జగత్సూతే ధాత, ధాత ఆ బ్రహ్మదేవుడు జగత్సూతే ఈ జగత్తును, ఈ జగత్ అంతటిని కూడా సూతే సృష్టిస్తున్నాడు. అమ్మా నీ దయ వల్ల ఆ బ్రహ్మదేవుడు ఈ జగత్తునంతటిని కూడా సృష్టిస్తూ ఉన్నాడు. హరిరవతి, హరిహి అవతి, అవతి అంటే రక్షిస్తున్నాడు, హరి అంటే విష్ణుమూర్తి, విష్ణుమూర్తి రక్షిస్తూ స్థితికారకంగా ఉన్నాడు, స్థితి చేస్తున్నాడు. రుద్రక్షపయతే, రుద్రుడు వచ్చేసి సంహారం చేస్తున్నాడు. సృష్టి స్థితి సంహారం మూడు పనులు చేస్తున్నారు. మూడు పనులు మొదటి వాక్యంలో చెప్పేశారు. జగత్ సూతే ధాత, జగత్ ఈ విశ్వాన్ని అంతటినీ కూడా సూతే సృష్టిస్తున్నాడు. ఎవరు? ధాత బ్రహ్మదేవుడు. హరి ఆ విష్ణుమూర్తి, అవతి రక్షిస్తున్నాడు, స్థితి చేస్తున్నాడు ఆ విష్ణుమూర్తి. రుద్రుడు వచ్చేసి క్షపయతే, క్షపయతే సంహారం చేస్తున్నాడు. అలా చేసిన దాన్ని తిరస్కుర్వన్ ఏతత్, తిరస్కుర్వన్ ఆ విధంగా సృష్టి స్థితి సంహారం చేయబడినటువంటి ఆ జగత్తుని, ఆ సంహారాన్ని, ఆ ఏతత్ అదంతా కలిపి స్వమ స్వమపి వపురీస స్థిరయతి. వపుర్ ఈశ, ఈశ తన యొక్క ఈశ్వరుడు ఈ వపుహు తన శరీరంలో కలుపుకుంటున్నాడు. అంతా తీసుకొచ్చి దానిలో కలిపిచ్చే కలుపుకొని తిరయతి కనిపించకుండా చేస్తున్నాడు. అది తిరోధానం. కనిపించకుండా చేయడాన్ని తిరోధానం అంటారు. సృష్టి చేసిన బ్రహ్మేమో సృష్టి చేస్తున్నాడు, విష్ణుమూర్తి ఏమో స్థితి చేస్తున్నాడు, రుద్రుడేమో సంహారం చేస్తున్నాడు. ఆ సంహారం చేసిన ఆ జగత్తునంతటినీ కూడా తన శరీరంలో కలిపేసుకొని కనిపించకుండా చేస్తున్నాడు ఆ యొక్క ఈశ్వరుడు. సదా పూర్వ సర్వం, సదా పూర్వ, పూర్వం అంటే సదా అనే పదాన్ని ముందు పెట్టుకొని, పూర్వం అంటే ముందు అని అర్థం, ముందు పదంగా సదా అనే పేరు పెట్టుకొని చివర మూడో వాక్యంలో చివరి పదం శివః, శివః అనే పదాన్ని తర్వాత పెట్టుకున్నట. సదా పూర్వ శివః, సదాశివుడు ఆయన పేరు. ఐదో ఆయన పేరు సదాశివుడు. ఆయన వచ్చేసేసి ఏం చేస్తున్నాడు? సర్వం ఆ కనిపించకుండా చేసినటువంటి ఆ సర్వమైనటువంటి తదిదం అదంతా ఆ యొక్క జగత్తునంతటిని కూడా అనుగృహ్ణాతి మళ్ళీ అనుగ్రహించేస్తున్నాడు.
ఆ సదాశివుడు వచ్చి అనుగ్రహిస్తున్నాడు. ఈ ఐదు పనులు ఈ విధంగా జరుగుతున్నాయమ్మా. బ్రహ్మదేవుడేమో సృష్టి చేస్తే, విష్ణుమూర్తి ఏమో స్థితి చేస్తే, రుద్రుడేమో సంహారం చేస్తే, ఈశ్వరుడు వచ్చి తిరోధానం చేస్తే, సంహారం వచ్చి ఆ సదాశివుడు చేస్తున్నాడమ్మా. ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి? తవాజ్ఞ అమ్మా, తవ నీ యొక్క ఆజ్ఞ, నీ ఆజ్ఞ ద్వారానే జరుగుతోంది, లేకపోతే జరగదు. కాబట్టి అమ్మా నీ ఆజ్ఞ ప్రకారం జరుగుతోంది. తవాజ్ఞామాలంబ్య, నీ ఆజ్ఞను అనుసరించి, నీ ఆజ్ఞ ప్రకారం ఆధారం చేసుకొని ఈ సృష్టి స్థితి సంహారం తిరోధానం అనుగ్రహం అనే పనులు ఇంత సక్రమంగా జరుగుతున్నాయి. క్షణచలితయో భ్రూలతికయో, అమ్మవారు ఏం చేస్తున్నారట? భ్రూలతికయోహో, ఆమె యొక్క కను బొమ్మలు కనుబొమ్మలు తీర్చిదిద్దినట్టుగా ఉన్నాయట. అవి ఎలా ఉన్నాయి? తీగల్లా ఉన్నాయి, లతిక తీగలాగా ఉన్నాయట. ఒక తీగలాగా బాగా తీర్చిదిద్దబట్టుంటే అమ్మవారి కనుబొమ్మలు, ఆ కనుబొమ్మలు ఒక్కసారి పైకి అట్లా ఊరికే ఎగరేసింది, క్షణమాత్రం, ఎక్కువసేపు కూడా కాదు, ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ అలా పైకి ఎగరేసింది అంతే. క్షణచలితయో భ్రూలతికయో, అమ్మా నీ కనుబొమ్మలు ఒక్కసారి ఎగరేయంగానే వెంటనే ఈ ఐదు పనులు జరిగిపోతున్నాయి విశ్వంలో. విశ్వంలో ఈ ఐదు పనులు ఎలా జరుగుతున్నాయి? నీ యొక్క ఆజ్ఞ ప్రకారంగా. ఆమె నోరు తెరిచి మాట్లాడదు, ఇలా చేయండి అలా చేయండి అని ఎవ్వరికి ఏమీ చెప్పదు. కేవలం తను కనుబొమ్మలు ఒక్కరవాటు కదిలిస్తే చాలు, వెంటనే అందరూ ఆ బ్రహ్మ సృష్టి చేయడం మొదలు పెట్టేస్తాడు, స్థితి చేయడం విష్ణుమూర్తి మొదలు పెట్టేస్తాడు, సంహారం వచ్చేసి ఆ శివుడు చేస్తాడు, రుద్రుడు చేస్తాడు, మళ్ళీ తిరోధానం వచ్చి ఈశ్వరుడు చేస్తాడు, అనుగ్రహం వచ్చి ఆ సదాశివుడు చేస్తాడు. ఈ ఐదు మంది కూడా నీ ఆజ్ఞను అనుసరించి నీ కనుబొమ్మల యొక్క కదలికతోనే చేస్తున్నారమ్మా అని sthotram చేస్తూ అమ్మవారిని మనకు సందేశం ఇస్తున్నాడు. మనకేమో పంచకృత్యాలు చేసేవాళ్ళు వాళ్ళు ఇలా చేస్తున్నారు, చేయడానికి కారణం ఎవరంటే అమ్మవారి ఆజ్ఞ, అమ్మవారి యొక్క కనుబొమ్మల కదలిక ఆజ్ఞాపిస్తే ఆ ఆజ్ఞ ప్రకారంగా జరుగుతోంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకి చెప్తున్నారు ఆదిశంకరాచార్య గారు. మరి ఇలా ఎందుకు చెప్తున్నారు అంటే, ఈ విశ్వంలో ప్రతి అణువులో కూడా ఈ ఐదు పనులు రోజు జరుగుతాయి, ప్రతినిత్యం జరుగుతాయి. మన జీవితం తీసుకుంటే మనకైనా అంతే. మనం ఇప్పుడు ఉదయాన్నే నిద్ర లేచాము, నిద్ర లేయంగానే సృష్టి ప్రారంభమైంది. మనం చేయడం పనులు నిన్నటి నుంచి ఎక్కడ ఎక్కడ పనులు ఆపామో, ఎక్కడెక్కడ ఏమనుకున్నామో అవన్నీ ఇవాళ కొనసాగుతాయి. సృష్టి మొదలవుతుంది, స్థితి జరుగుతుంది. ఎక్కడి దాకా? నువ్వు రాత్రి పడుకునేదాకా స్థితి జరుగుతుంది. తర్వాత నిద్రలోకి పోతావు, అది లయం, అదే సంహారం. ఉదయం నుంచి చేసుకున్నవన్నీ ఒక్కసారి రిపీట్ చేసుకొని ఆమెను కళ్ళు మూసుకొని పడుకుంటే మనం ఎక్కడికి పోతున్నామో మనకే తెలియదు.
మనకు ఆ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత చుట్టూ ఏం జరుగుతుందో, మన పక్కన మనుషులు ఉన్నారు కూడా అది కూడా తెలియకుండా అంత గాఢ నిద్రలోకి వెళ్ళిపోయిన తర్వాత అది తిరోధానం. మనకేం తెలియదు, ఏం జరుగుతుందో కూడా ఏం తెలియదు, కనిపించకుండా పోతుంది. విశ్వం అంతా కనిపించకుండా పోతుంది మన కంటికి. మన మనసుకు కానీ మన శరీరానికి కానీ ఏవీ కనిపించవు, పూర్తిగా మనం మత్తులో వెళ్ళిపోతాం. అదే తిరోధానం అంటే. మళ్ళీ నిద్ర లేస్తాం. నిద్ర లేయడమే అనుగ్రహం. ఆ సదాశివుడు వచ్చి నిద్ర లేపుతాడు, లేయండి మే మే తెల్లవారిందని చెప్పి. అప్పుడు మనం లేస్తాం. ఈ విధంగా ఐదు పనులు మనకే కాదు, ప్రతి అణువులో జరుగుతుంది. ప్రతినిత్యం ఐదు పనులు జరుగుతూనే ఉంటాయి, నాన్ స్టాప్గా జరుగుతాయి అవి. కాకపోతే ఈ మనకు పెద్ద విషయం అంటే ఏంటంటే, ఈ ఐదు బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ అయిపోతే, వంద సంవత్సరాలు కంప్లీట్ అయితే అప్పుడు వచ్చేది మాత్రం ఈ ఐదు మనకు స్పష్టంగా కనిపిస్తాయి. సృష్టి మనం చూస్తూనే ఉన్నాం, మరి ప్రకృతి మన సృష్టి చుట్టూ ఉన్నదాన్ని సృష్టించిన వాడు బ్రహ్మదేవుడి విషయం మనకు తెలుస్తున్నది. స్థితి జరుగుతోందనే విషయం మనం చూస్తూనే ఉన్నాం. ఉదయం నుంచి రాత్రి వరకు స్థితి జరుగుతూనే ఉంది. రాత్రి అయిపోయిన తర్వాత అంతా చీకటిలోకి వచ్చేస్తున్నది, అంతా లయం అయిపోతుంది, సంహారం జరుగుతోంది, కనిపించకుండా పోతోంది అర్ధరాత్రి అయితే. తర్వాత మళ్ళీ అనుగ్రహించబడుతుంది, తెల్లవారుతోంది, అనుగ్రహించబడుతోంది, మళ్ళీ సృష్టి మొదలవుతుంది. ఈ విధంగా ఐదు పనులు అనునిత్యం అనుక్షణం ఇవి జరుగుతూనే ఉన్నాయి. అదే బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ ప్రకారంగా తీసుకుంటే ఆయన ప్రకారం ఏంది, ఎలా ఎలా జరుగుతాయి ఇవన్నీ ఈ విశ్వంలో? మొట్టమొదటి సృష్టి జరుగుతూ ఉంటుంది. అది కూడా బ్రహ్మదేవుడి ఆయుష్ ప్రకారం అంటే ఎట్లా అంటే, బ్రహ్మదేవుడికి వచ్చేసి ఇప్పుడు మనకు కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, నాలుగు యుగాలు. ఈ నాలుగు యుగాలు కలిపి ఒక మహాయుగం అంటారు. అటువంటి మహాయుగాలు వెయ్యి అయితే బ్రహ్మదేవుడికి పగటి కాలం. అటువంటి మహాయుగాలు వెయ్యి అయితే బ్రహ్మదేవుడికి రాత్రి కాలం. ఇటువంటి రాత్రి పగలతో కలిసినటువంటి ఒక సంవ ఒక సంవత్సరం మూడు వందల అరవై ఐదు రోజులైతే ఒక సంవత్సరం. అటువంటి మూడు వందల అరవై ఐదు రోజులు వంద సంవత్సరాలు అయితే ఆయన ఆయుష్, బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ వంద సంవత్సరాలు. ఇప్పుడు మన సంకల్పం రోజు చెప్పుకుంటాం, ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ కల్పే. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం ద్వితీయ పరార్ధే అంటే బ్రహ్మదేవుడికి యాభై ఒకటో సంవత్సరం జరుగుతుంది. ఇప్పుడు యాభై ఏళ్ళు పూర్తయిపోయినాయి ఆయనకి ఆయుష్. మనం యాభై ఒకటో సంవత్సరంలో ఉన్నాం బ్రహ్మదేవుడికి ఆయుష్లు. అప్పుడు దాన్ని బట్టి వందేళ్ళు పూర్తయిన తర్వాత అప్పుడు పెద్ద ప్రళయం వస్తుంది. వచ్చి అన్నీ చెలరేగిపోతాయి, ప్రపంచంలో ఉండేవన్నీ చెలరేగిపోయి అప్పుడు సంహారం జరిగి, ఆ సంహారం తర్వాత తిరోధానం జరిగి మళ్ళీ అనుగ్రహిస్తాడు సదాశివుడు. ఈ విధంగా పెద్ద పెద్ద వాటి దాకా చిన్న అణువు దగ్గర నుంచి అంతటా బ్రహ్మాండం అంతా కూడా ఈ ఐదు పనులు జరుగుతూనే ఉంటాయి, నిత్యము జరుగుతాయి. కాబట్టి ది పంచకృత్య పరాయణ. అమ్మవారు ఏం చేస్తున్నారు? ఐదు పనులు చేస్తున్నారు. అవన్నీ ఎలా చేస్తున్నారు? ఆమె ఏమన్నా మాట్లాడి చేస్తున్నారా? కేవలం తన కనుబొమ్మల కదలికతోనే, ఆజ్ఞతోనే సాధించేస్తున్నారు, చేసేస్తున్నారు. అంటే వాళ్ళు ఏ శ్రమ పడడం లేదు, కేవలం ఆమె ఆజ్ఞ ఇవ్వడము ఆలస్యం, వాళ్ళు మొదలు పెట్టేసేసి ఆ పనులు చేస్తున్నారు. బ్రహ్మదేవుడు సృష్టి చేస్తున్నాడు, విష్ణుమూర్తి స్థితి చేస్తున్నాడు, రుద్రుడు సంహారం చేస్తున్నాడు. సంహారం ఒక హారం గుచ్చినట్టుగా గుచ్చుతున్నాడు విశ్వాన్ని, తీసుకుంటాడు వెనక్కి. ఆ తీసుకున్న దాన్ని కనిపించకుండా తన శరీరంలో కలిపేసుకుంటాడు ఈశ్వరుడు. మళ్ళీ సదాశివుడు తన బయటకు వచ్చి అనుగ్రహిస్తాడు సృష్టిని అంతటిని. ఇది మనకు ప్రకృతిలో జరుగుతోంది. ఇది కేవలం ఎలా జరుగుతోందంటే అమ్మవారి యొక్క ఆ కనుబొమ్మల యొక్క కదలిక వల్ల. అది కూడా క్షణ క్షణం అంటే చాలా తక్కువ టైం, ఊరికే క్షణం మాత్రంతోనే జరిగిపోతుంది ఆ విషయం. ఆమె టనడం ఆలస్యం వెంటనే జరుగుతోంది. అంటే అంత చాలా స్పీడ్గా జరుగుతోంది విషయం, మనకు తెలియడం లేదు, కానీ నిత్యం జరిగిపోతోంది. ఐదు కృత్యాలు ప్రతినిత్యం ప్రతి నిమిషం జరుగుతూనే ఉన్నాయి. అవన్నీ కూడా అమ్మవారి అనుగ్రహతోనే జరుగుతున్నాయి, ఆజ్ఞతోనే జరుగుతున్నాయి. కాబట్టి ఆమె ఆజ్ఞను ఉల్లంఘించడానికి వీల్లేదు. సర్వానుల్లంఘ్య శాసన, లలితా సహస్రనామం. ఆమె యొక్క శాసనాన్ని ఎవ్వరు ఎదిరించలేరు, మేము చేయము అనడానికి వీల్లేదు. ఆమె చెప్పినట్టు జరగాల్సింది. అందుకని ఆజ్ఞామాలంబ్య, ఆమె ఆజ్ఞను అనుసరించి ఈ విశ్వం జరుగుతోంది. అమ్మ నీ యొక్క గొప్పతనం ఏంటంటే కేవలం నీ కనుబొమ్మల యొక్క కదలిక ద్వారానే ఈ విశ్వాన్నంతా కూడా ఆ ఐదు పనులు చకచకచక జరిగిపోతున్నాయమ్మా అని చెప్పి sthotram చేశారు ఆదిశంకరాచార్యులు ఈ శ్లోకం ద్వారా. ఇది దీంట్లో ఉండే విషయం. జగత్సూతే ధాత హరిరవతి రుద్రక్షపయతే తిరస్కుర్వన్ ఏతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివః తవాజ్ఞామాలంబ్య క్షణచలితయోర్భ్రూలతికయోః. ఈ విధంగా ఈరోజు మనం సౌందర్యలహరిలోని ఇరవై నాలుగో శ్లోకంలో ఉండే విశేష అంశాలు తెలుసుకున్నాం.